ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించిన debjani గారి కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోతో ప్రతి వారం కూడా మనల్ని అలరిస్తూనే ఉన్నారు. అయితే ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో అనేక పోస్టులు పెట్టుకోవడం జరిగింది debjani గారు. అదేంటి అంటే తన సిస్టర్ కూడా యాక్టింగ్ చేస్తున్నారంటూ ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో ఆవిడ క్యూట్ పిక్స్ సంబంధించిన ఒక వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తను సరదాగా నిరంజన్తో ఉన్నటువంటి పిక్స్ అన్నీ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్సే కాకుండా క్యూట్ కిన్ని అంటూ తనకి సంబంధించి మంచి శారీ లుక్లో ఉన్నటువంటి మరొక పిక్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దీంతో పాటు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో ఫస్ట్ టైం నిరంజన్ debjani కలిసిన సీన్ని ఈరోజు తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం జరిగింది ఫ్యాన్స్. అసలు చాలా చాలా బాగుంటుంది ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్. ఆ సీన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు రిపీటెడ్గా వీడియోస్ రూపంలో ఫ్యాన్స్ పోస్ట్ చేస్తూనే ఉంటారు. సో వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.